ఇవాళ భారతీయ జనతా పార్టీగా మీ అందరికీ ఈ అన్ని సమస్యల మీద ఇక మా పనే కది. ఇప్పుడు మీరు సభ్యత్వ కార్యక్రమం చేయండి, మా వాళ్ళు చెప్పినట్టుగా గొప్పగా చేయండి. ఇంకొక 2 నెలలకో 3 నెలలకో బాజాప్తా పక్కా నువ్వు రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారంటీలు 66 హామీల మీద మేమే మీకు నాయకత్వం వహిస్తాం, బరిగీసి కొట్లాడతాం. నీ సింహాసప్రం అవుతుంది భారతీయ జనతా పార్టీ. నీవు నిద్రపోకుండా చేసే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ తప్ప వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నీ గారడి మాటలు, నీవు చేసుకునేటువంటి డబ్బులతో చేసుకునే ప్రచారంతో తాత్కాలికంగా నీకు తృప్తినివ్వచ్చు, తాత్కాలికంగా నువ్వు మమ్మల్ని అదరగొట్టే ప్రయత్నం చేయొచ్చు, కానీ దీర్ఘకాలికంగా మమ్మల్ని అదరగొట్టే ప్రయత్నం చేయడం నీవు కాదు కదా, నీ జేజమ్మ నుంచి కూడా కాదని చెప్పి హెచ్చరిస్తూ నల్లగొండ నాయకత్వం అంతా కూడా ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.